Hi friends, welcome to our channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇంక ఇక్కడ వచ్చి మేమైతే ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం. ఎప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసుకుంటాం, ఇంట్లో దీపం పెట్టేసుకొని. ఈసారి అయితే మా ఇంట్లో చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా అప్పటికప్పుడే డెకరేషన్ కూడా మంచి ఐడియా వస్తే వెంటనే అరటి చెట్లు మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి అరటి కొమ్మలు కోసుకుని వచ్చి ఇంక ఇలా అయితే డెకరేషన్ అయితే చేస్తున్నాడు. సో ఫైనల్ అవుట్పుట్ కూడా ఎలా వచ్చింది, మొత్తం డెకరేషన్ అంతా ఎలా చేసామనేది కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో మేము వరలక్ష్మి వ్రతం వచ్చేసి మేము లాస్ట్ మూడో శుక్రవారమే చేసేసుకున్నాము, కానీ వీడియో కొన్ని కారణాల వల్ల పెట్టడానికి అవ్వలేదు. సో అందుకే ఇప్పుడు
మాట్లాడు.
వాయిస్.
చిన్నగా డెకరేషన్ బాగా చేసేసింది. ఇది కొంచెం చిన్నదైపోయింది. బాగుంది కదక్క? ఆ పురుగులు ఇద్దరు చూపించే. పరవన్నం ఇంకా పరవన్నం, పులిహోర, పెరుగు పోపన్నం, ఇంకా
ఏంటంటే పరవన్నం? పెరుగు అన్నం కొంచెమే కదా, దేవుడి మాటకే కదా.
దేవుడు
అది మనకు కొంచెం రైస్ తీసేద్దాం అయితే.
ఇంకా బోల్డ్ ఉంది. కొంచెం వాటర్ అయినా పాలు
ఇది వాటరే.
అలా కాదు వీడు దానికి పలుకు మెల్లిగా.
అన్నప్పుడు కొంచెం బియ్యం పెట్టుకుంటే బియ్యం బాగా అవుతుంది.
చిన్న గ్లాస్తోనే పెట్టాను, అయిపోద్దిలే. చిన్న గంధం కావాలి, అక్కడే ఉన్నట్టు గంధం గ్లాస్తో వాటర్ ఫోటోలకు బొట్లు. వీడు శుభ్రంగా స్నానం చేశాడు పొద్దున్న. ఎన్ని గంటలు చేశాడు? 7 గంటలు.
ఈడ 6 గంటలు చేస్తాడు ఈడు.
ఏమైంది ఏమైంది ఏంటి హడావుడి? బట్టలు వేయాలి ఇంకా ఆడికి, ఈ పిల్లకల దానికి ఇంకా బట్టలు వేయాలి.
హ్యాండ్ బ్యాగ్ కూడా వేసుకుంటా.
మొన్న బుధవారం దేవుని పాలు చేసుకున్నాను, బొట్లు పెట్టుకోలేదు, అందుకే ఇప్పుడు ఒకసారి బొట్లు పెట్టుకున్నాను. ఏ ఎందుకు
ఏడైంది నీకు?
నువ్వు పెడతావా?
ఆడిపో బుట్టను పెట్టే.
తల పెడతాను లాస్ట్లో.
ఇది నేను ఇస్తాను, ఇది ఇస్తాను దా.
వాటర్ ఎక్కువ వేసావా?
సరిగ్గా వేసాను.
చిన్న దేవుడు కదా మాది, పెద్దగా ప్లేస్ లేదు, అందుకే చిన్నగా చేసుకుంటాం. అలా కూర్చుంటావా? పీట మీద కూర్చున్నా
వరకు వచ్చింది.
పర్లే మాట్లాడచ్చు. పీట మీద కూర్చున్నావు? పీట మీద కూర్చో.
కుక్క కుక్క కుక్క.
అలా కూర్చుంటే పిచ్చిదాన్న. వాళ్ళిద్దరు అక్క చూపు చీర మాట్లాడుతున్నాను.
సారీ.
నోడి అంటే ఫోను, దాని భాషలో.
ఫోను లాక్ పడింది. ఫోన్ పడింది.
చిన్న కట్టాలని పడిపోతున్నా నాకు ఉండట్లే. వీడియో పడిపోతారు నాన్న. కలసానికి పెడదాం పువ్వులు, చామంతులు అసలు
కనకాంబరాలు ఇంక లేవా?
రెండు మూరలు తెలుసు అవే, ఇంక లేవని అడుగుతున్నావు.
కలసం పెడతాం కదా అప్పటికి.
ఉన్నాయి ఉన్నాయి, ఓ దండ ఉంది, రెండు మూరలు కదా, ఒక పెద్ద చామంతులు.
అదే.
అవే డబ్బాలో ఉంటాయి, కొంచెమే ఉంటాయి. పచ్చిమిరపకాయలు చూడు, ట్రై చేయి. ఇంకా నేను
ఇప్పుడు ఏంటి కలసం పెడుతున్నావు? ఇప్పుడు కలసం తయారు చేస్తున్నావా?
కొబ్బరికాయ ఎండించా. కొబ్బరికాయ ఇచ్చి ప్లేస్ లేదు, బ్లౌజ్ స్ట్రైట్గా ఉందా?
అంటే ఫ్లాషెస్ తీయలేదా? ఫ్లాషెస్ తీస్తే బాగా పడుతున్నా.
మరి అక్క తెచ్చింది ఒకసారి.
ఏది?
నేహా నేహా నేహా, ఇప్పుడు ఏంటి కావాలి? ఏంటి కావాలి? బిస్కెట్ కావాలొద్దా?
ఆ కప్పులో నాకు చోకర్ ఉంది ఇవ్వా.
ఇస్తా. చూడు, బొమ్మలు చూసుకోవచ్చు కదా నేహా.
పీట పెద్దదైతే బాగున్నా పీట.
ఏదో మనకి ఆ టైం కల్లా కలిగేసింది అంతే. ఇంకా
అక్క ఆ కప్పులో చోకర్ ఉంది ఇవ్వా.
అమ్మా ఇదిగో నీకు బొమ్మలు పెడతాను, చూసుకోండి, సరేనా?
ఏది?
పైన తీయమని చెప్పు. చోకర్ ఉంది తీసిచ్చే.
అదే ఇస్తాను.
ఉందా?
అమ్మ.
అక్క, అందులో కూడా కొన్ని మంచి మంచి నగలు ఉన్నాయి చూడు.
దీంట్లో ఏం లేవే.
ఆ కిందన అలమరలోనే నీకు తెలియవేమో, నీ చేతుల మీద. తాడు కట్టినప్పుడు ఇది పీకాల్సి వచ్చింది.
అమ్మా అమ్మ అన్న వస్తున్నాను. ఏం కావాలమ్మా? ఎస్. చూడు జడలు అంత పాడు చేసి. ఇవేనా? బిస్కెట్ కావాలా? తర్వాత ఉండు, ఇదిగో నీకు ఇదో. అయిపోయినవన్నీ ఇక్కడ పెట్టావు.
వెండి మొన్న
ఆ చేతికి అది పెట్టుకో.
తాంబూలం తెచ్చింది.
ఆహా.
చాలా చిన్నది, పర్వాలేదా?
ఓకేనా?
ఒకటే ఇచ్చారు.
అదినా ఇది ఇచ్చారా?
తాంబూలంలో.
కుంది ఇచ్చారన్నా, ఉంగరం ఇచ్చారా?
ఏది?
ఇక్కడ పోగొట్టుకోవమ్మా. అది పోయింది.
ఆ పైన పెట్టే అన్న పువ్వు.
ఇలా ఉండట్లేదు సిద్ధు,
ఉంచాలిగా.
బరువు పడిపోతుందంటే.
తీసే మరి, అంత బరువు పెట్టకు మరి, పడిపోయిందే మళ్ళీ బాధపడాలి మళ్ళీ. ఆ సైడ్ ఒకటి ఉంది కదా, ఉంచేయాలిగా.
దీంట్లో కొంచెం రెండు చుక్కలు ఏం లేవా?
పళ్ళు అవి పళ్ళు పళ్ళు ఇచ్చి దానికి మనకి ప్లేస్ లేదు కదా. ఎలా ఆన్ చేసి నువ్వే నాకు అలా కూర్చుంటున్నావు.
నిమిషం. మీరు అటువైపు కూర్చుంటారా?
ఏటమ్మా? ఒకసారి నేను పాపం చెమట పట్టుకుంటుందో. కొన్ని నచ్చలే నచ్చలేదు బాగా పాపం అలానే ఉన్నది.
ఇంక ఇక్కడ వచ్చి పూజ చేస్తున్నాం అన్నమాట. కథ అయితే మేము కథ బుక్ తీసుకోవడం మర్చిపోయాము. సో అందుకోసం మేము ఫోన్లో అయితే పెట్టుకున్నాం. ఇంకా వాయిస్ పడకూడదని ఇంక నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పూజ అయితే చాలా బాగా అయింది. ఫస్ట్ టైం చేసిన ఏమైనా మిస్టేక్స్ చేసామేమో మాకు తెలిసి తెలియక తెలియదు, కానీ పూజ అయితే చాలా బాగా అయింది. అనుకున్న టైంకే అయ్యింది. మీ ఇద్దరమే అయినా బాగా చేసుకున్నాం అనమాట. మీరు వీడియో అంతా చూస్తే మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది. మేము వచ్చి పూజ మూడో శుక్రవారమే చేసేసుకున్నాము. కానీ వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది అప్లోడ్ చేయడానికి ఇంటర్నెట్ ఇష్యూ వల్ల. ఇంకా రాఖీ వీడియో కూడా కొన్ని తీయలేదు, ఇంకా అవ్వలేదు మాకు. ఇంకా ఆ శుక్రవారం మూడో శుక్రవారం చేసింది. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాం అన్నమాట. మా పూజ అదంతా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్ కూడా చేయండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, వ్యూస్ కూడా చాలా మంచిగా వస్తున్నాయి అన్నమాట. కామెంట్స్ కూడా వస్తున్నాయి. ఇంకా 1K సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాం. ఇంకా 73 మెంబర్స్ ఎంత అయిపోతే ఇంకా 1K అయితే అయిపోద్ది. ఈ వీడియో అప్లోడ్ చేసి కొంచెం రీచ్ వచ్చేసరికి ఇంకా 1K అయితే మనకు ఫాలోవర్ సబ్స్క్రైబర్స్ అయితే అయిపోతారు. ప్రతి ఒక్కరికి చాలా thank you so much అండి. 1K ఇంత తొందరగా అవుతుందని చెప్పేసి మేమైతే అస్సలు అనుకోలేదు. 1K అయిపోతే ఇంక మా హోమ్ టూర్ అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నాము. సో అప్పుడు మేము హోమ్ టూర్ కూడా చేస్తాము. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్స్ కూడా చేయండి, చేస్తాం. ఇక్కడైతే పూజ చేసాం. డెకరేషన్ కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎందుకంటే అవి అప్పటికప్పుడే ఆటోమేటిక్గా అంతా ఎంత బాగా కుదిరిపోయామంటే ఇంక అంత బాగా. ఆ ముందు రోజు అయితే నైట్ వరకు షాపింగ్ చేస్తూనే ఉన్నాం. మార్నింగ్ నుంచి ఇంకా ఫుల్ రష్, ఎక్కడికి వెళ్ళినా మార్కెట్కి వెళ్ళినా రైతు బజార్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫుల్గా రష్ అనమాట. అయినా అన్నీ తెచ్చుకొని ఒకటి ఒకటి గుర్తుపెట్టుకొని మళ్ళీ అన్నీ తెచ్చుకునేసరికి ఇంకా అన్నీ ముందే రెడీ చేసుకొని పెట్టుకున్నాం. మాకు వచ్చి పూజ గది దగ్గర చిన్నగా ప్లేస్ ఉంది, ఇక్కడైతే గోడ వస్తుంది. మాకు ఆ ప్లేస్లోనే కొంచెం అడ్జస్ట్ చేసి తీసామన్నమాట. ఇంకా పెద్దగా ప్లేస్ ఉంటే ఇంకా బాగా చేద్దాం మేము. ఇంకా ప్లేస్ కూడా ఎక్కువ లేదు కూర్చోడానికి. నేను కూడా చాలా ఇరుగ్గా కూర్చున్నాను అక్కడ, మీరు చూస్తే అర్థమైపోండి. పైన దీపం పెట్టుకొని పూజ చేసుకొని కిందనైతే పూజ చేస్తున్నాం అనుకుంటే అమ్మవారిని కూడా చూసారు కదా, ఎలా అనిపించిందో కూడా మీరు చెప్పండి. అప్పటికప్పుడే ఆ ఫేస్, అమ్మవారి ఫేస్, కలసంఖ్య, బ్లౌజ్ పీస్లు అవన్నీ ఆటోమేటిక్గా అంత అంత బాగా చేస్తామని మాకు అసలు అనుకోలేదు. నార్మల్గా ఫోటో కొనుక్కొని దీపం పెట్టుకోవాలని అనుకున్నా, కానీ ఆ తల్లి దయ్య మొత్తం అన్నీ ఆటోమేటిక్గానే కుదిరిపోయినాయి. ఇంకా పట్టీలు కూడా అనుకోకుండానే కొన్నాను అనమాట. అసలు ముందుగా ప్లానింగ్ ఏమీ లేదు, అప్పటికప్పుడే మా అదృష్టం అనుకోవాలి, అంతా అప్పటికప్పుడే సెట్ అయిపోయామన్నమాట. ఇంకా మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా అయిందో కూడా మాతో షేర్ చేసుకోండి. మేమైతే ఇక్కడ పూజ చేసేసుకొని అంతా అయిపోయిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. అక్కడ కూడా వీడియో తీసాం చిన్నగా, చూడండి.
పెడుతుందా?
ఇందులో పెట్టే ఉంటాం, ఇందులో పెట్టాం కదా వీడియో, అందులో పెట్టాము, అది కూడా చూడండి. అక్కడ అమ్మవారిని కూడా ఎలా రెడీ చేశారు మా అత్తయ్య వాళ్ళు, అది కూడా చూపిస్తాను ఇందులోని. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ తాంబూలం తీసుకొని మళ్ళీ ఇంటికి వస్తాం, ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయ్యింది, ఇంకేమీ తినలేదు అని చెప్పేసి ఇంక వెంటనే ఇంటికి వచ్చాం. అక్కడి నుంచి అత్తయ్య కూడా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మేము పూజ చేసుకుని అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి తాంబూలం తీసుకున్న తర్వాత అత్తయ్య, మా ఆడపడుచు, మా మామయ్య గారు ఇక్కడికి వచ్చారనమాట. ఇక్కడికి వచ్చి కొంచెంసేపు కూర్చొని దండం పెట్టుకొని అప్పుడు వాళ్ళకి ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అప్పుడైతే బయలుదేరిపోయారు. ఇంకా చాలా వరకు ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీయలేదు, ఇంకా అప్పటికే చాలా అలసిపోయి టైర్డ్ అయిపోయారు, ఇంకా తినలేదని చెప్పేసి తీయలేదు. ఇంకా నెక్స్ట్ డే రాఖీ పండుగ ఎలా జరిగింది మీ అందరి ఇంట్లో? మా ఇంట్లో అయితే బాగానే జరిగింది, కానీ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఇంటర్నెట్ ఇష్యూ అని చెప్పాను కదా, దానివల్ల అసలు వీడియో తీసిన పోస్ట్ పెడతామో లేదో అన్నట్టుగా ఇంక మేమైతే వదిలేసామన్నమాట, తీయలేదు. ఇంక ఇక్కడైతే మా ఆయన నన్ను ఫస్ట్ టైం బ్లెస్సింగ్ చేస్తున్నారు.
బొట్టాడు ఆ బుర్ర దొబ్బుతుంది అలాగా సంవత్సరం అంతా.
ఇక్కడ పెట్టద్దు, ఇక్కడే ఉంది.
పెట్టాను. బాగా చదువు, గట్టి చెప్పాలి జోజీ. సరిపడి చేయలు జోజీ, బాగా చదువు ఇవ్వు, డాడీకి బాగా డబ్బులు ఇవ్వు, చల్లగా కాపాడు జోజీ. ఇక్కడ కూర్చో
అయినా పెట్టు. 10 రూపాయలు దొరుకుతుంది. మరి గోరింటాకు చూపించి పెద్దమ్మకి పిండికి పిండి
ఒకసారి వీడియో. గంధం డబ్బా ఇక్కడే ఉన్నట్టుంది,
ప్లేట్లో ఉంటుంది కదా, ప్లేట్ పడిసారంటే
ఆ ప్లేట్ అక్కడే ఉంది.
ప్లేట్ లేదు ఇక్కడ.
అసలు వీడియో వచ్చాను గంధం ఉంది.
గంధం పెట్టి ఉంటే, గంధం పెడితే ఉంటుంది. పైన పెట్టి ఇక్కడ ఇక్కడ పైన పైన. గుడ్. పువ్వు పెడదామంటే పువ్వులు లేవు అదే జుట్టు లేదు, జుట్టు లేదు.
జుట్టు లేదు, జుట్టు పోయింది.
పండున
పండు
పండు ఒకటి కా
పట్టుకోమ్మా.
ఎలా పట్టుకోవాలి?
ఇలా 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 రెండు చేతులతో పట్టుకో.
దాని కూడా దాన్ని పెట్టుకో.
ఆగాదు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టు. ఏంటమ్మా జోజీ జోజీ
అక్షంతలు అక్షంతలు ఇవే
ఇప్పుడు మమ్మీ బుర్రముందే, మమ్మీ బుర్రముందే అక్షంతలు.
అక్షంతలు ఇలా వెయ్యి. ఓకే.
దానికి
ఇచ్చిన తాంబూలు మంచిది తెలుసా?
జోజీ అన్నట్టుకుని అమ్మా
జోజీ దండం పెట్టమ్మా.
చెప్పు. జోజీ జోజీ బాగా బాగా చదువు ఇవ్వు చెప్పు. చదువు
ఇవ్వు
బాగా చదువు ఇవ్వు.
ఏ బాబాయ్కి ఎత్తావమ్మా? ఏ బాబాయ్కి ఎత్తావా?
బాబాకి ఇచ్చేస్తా.
బాగా అంటుంది, బాబాయ్ అంటుంది.
పైన గంధం ఉండు ఉండు, గంధం గట్రా రాస్తుంది.
చెప్పు జోజీ జోజీ.
ఎవరు రాజు ఎవరు ఇప్పుడు నీకు? ఎవరు?
చేయలేవమ్మ పండు చేతులు.
చేతులు ఇలా ఇలా జోజి జోజి.
రాజు అంటుంది, జోజీ అంటుంది. సైడ్ పెట్టుకో, మమ్మీకి ఇవ్వు.
అక్షంతలు పట్టుకో, అక్షంతలు పట్టుకో.
ఏందన్నా
పిన్నికి వెయ్యమ్మా. ఇక్కడ ఇక్కడ ఇలా పట్టుకో, ఇలా పెట్టు చెయ్య.
Thank you చెప్పు జోజీ. మంచిగా చదువు ఇవ్వు. ఇస్తారా డబ్బులు? ఇస్తారా? బాగుంటుందా? Thank you.
ఏంటి క్లిప్ ఇస్తుంది.
ఏ.
తీసుకుంటా తీసుకుంటా. కొట్టకూడదు, తప్పు. తగులుందా? సారీ సారీ.
మీ అక్కకి ఇచ్చా కదా, పాపకి ఇచ్చా కదా నువ్వు.
గంధం రాయలేదా?
చీర కొనుక్కుంటా.
ఏం చదువు?
చిన్నోళ్ళు పుట్టాను చదువున్నా 11 ఉంది.
ఇది ఎక్కడేది కర్రీదే.
ఏటే ఏటన్నావా నువ్వేటన్నావా?
పళ్ళు అంట.
బొల్లేకని రాయే, చట్నీ మీద బొల్లే ఉంది.
పళ్ళు నీకు పళ్ళు
ఏది ఇలాగే కాదు చూడు,
అదే లైట్ వేస్తాను.
బాగున్నావు, జంగాల ముసలిదాన్ని చూడు.
ఇలానే రాసుకో.
పళ్ళు అంటుంది.
పొల్లే కదా.
నేను ఏటంటాను? ఏం పువ్వులు లేవా?
ఉన్నాయి మమ్మీ.
ఆహా,
ఇగో వేస్తున్నాను కదా, జడ వేసుకోవడం టైం లేదు అసలు.
కట్టుకున్నా కట్టుకున్నావా? కట్టుకోలేదని
ఏం పట్టుకోలేదు.
ఎంతమందికి ఇచ్చా తాంబూలు?
చెయ్యి పువ్వులు సరిపోలేదు అత్తయ్య.
పట్టుకో.
ఇంకెవరు వచ్చారా ఫస్ట్?
అదే రామమ్మ, ఆ కిందని భాస్కర్ వాళ్ళ ఆవిడ, వాళ్ళ అమ్మ,
ముగ్గురు అయిపోయారా?
అయిపోయారా? అయితే
ఏరియాలో
మంచి జాబ్ వస్తుంది, మంచి మొగుడు వస్తాడు.
మంచి జాబ్ వస్తే,
ఆపు వీడియో ఆపరా.
మంచి జాబ్ వస్తే చాలు.
రెండు జల్లలు వేస్తారు ఇప్పుడు.
మంచి జాబ్ వచ్చి అది ఉంటుంది కిందగా చూడను.
ఫోటోకమ్మ వీడియో తీసే తింటాను, తినమ్మా.
అటు నుండి ఇటు తిరిగి మొహం
ఇక
నల్లగానే కదా.
తలుపుకేసి వెళ్ళి.
బాగుందమ్మా, బాగుంది.
అందుకే పళ్ళు అంత.